హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను A S Rao Nagar బ్రాంచ్లో ఉన్న anutex షాపింగ్ మాల్లో ఉన్నాను. మీ అందరికీ తెలుసు కదా, మల్కాజ్గిరి అండ్ A S Rao Nagar బ్రాంచెస్లో మనకి గోల్డ్ కలెక్షన్ అవైలబుల్లో ఉంటుంది. ఈరోజు నేను మీ ముందుకు festive new arrival gold collection తీసుకొచ్చేసాను. సో ఆ కలెక్షన్ ఇప్పుడు చూద్దాం. ఎస్, ఫస్ట్ కలెక్షన్ చూస్తున్నామండి, necklace and haram collection. Both కూడా చాలా లైట్ వెయిట్లో మనకి అవైలబుల్లో ఉన్నాయి. ఈ ప్యాటర్న్ని పర్టికులర్గా మనం ఇటాలియన్ కలెక్షన్ అని పిలుస్తూ ఉంటారు. సో చాలా లైట్ వెయిట్, చూడడానికి మాత్రం చాలా హెవీగా ఉంటుంది. మంచి జాలీ కలెక్షన్, ఫ్లోయీ కలెక్షన్ అండి. మీరు చూసుకుంటే కనుక చూసారు ఎంత ఫ్లోయీ కలెక్షన్ ఉందో, చాలా బ్యూటిఫుల్గా షైనింగ్ కూడా ఉంటుంది. సెల్ఫ్ కార్వింగ్ అయితే వస్తుంది మనకి. దీంట్లో ప్యాటర్న్స్ కూడా different different patterns and designs కూడా ఉంటాయి. ఫస్ట్ necklace చూసుకుంటే కనుక మనకి సింపుల్ necklace విత్ మంచి హెవీగా ఫ్లవర్ అయితే ఇచ్చారు. ఎంత రీజనబుల్ వెయిట్ అంటే దీని gross weight just 12.96 and net weight 12.96 grams అండి. సో జస్ట్ తులం పైన 2 గ్రాములతోనే ఇంత బ్యూటిఫుల్ necklace అయితే వచ్చేస్తుంది. అండ్ haram కూడా దానికి మ్యాచింగ్ చాలా లైట్ వెయిట్. ఇది కూడా గ్రాస్ వెయిట్ మనకి 40.12 అండ్ నెట్ వెయిట్ వచ్చేసి 40.12 సేమ్. ఎందుకంటే ఏమీ స్టోన్స్ లేవు, ఎక్కువ వేస్టేజ్ కూడా అదేముండదు కాబట్టి టోటల్ గోల్డ్ అండి. ఎక్కువ స్టోన్స్ లేకుండా మాకు గోల్డ్లోనే కావాలి అనుకునే వాళ్ళకి సో మంచి వెస్ట్రన్ కలెక్షన్లో ఫ్లోయీ కలెక్షన్లో ఇది ఇటాలియన్ కలెక్షన్. సో చాలా లైట్ వెయిట్లో మనకి 5 తులాల్లోనే necklace అండ్ haram రెండు కూడా వచ్చేస్తాయి. సో డ్రెస్సెస్ మీదకి నెక్లెసెస్ చాలా బాగుంటాయి. అండ్ సింపుల్ శారీ, ఫ్యాన్సీ శారీస్ మీద కూడా ఇలాంటి హారాలు కూడా చాలా బాగుంటాయండి. ఇటాలియన్ కలెక్షన్, న్యూ కలెక్షన్ అండి. మన దగ్గర కస్టమైజేషన్ కూడా అవైలబుల్లో ఉంటుంది. So different designs and patterns కూడా అవైలబుల్లో ఉంటాయి. చూసారు కదా, బ్యూటిఫుల్ కలెక్షన్, చాలా క్యూట్గా ఉంది అండ్ షైనింగ్ కూడా ఉంది. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ కాసు కలెక్షన్లో చాలా మంచి ట్రెడిషనల్ కలెక్షన్ అండి. ఇది కూడా కంప్లీట్ కాసులు వచ్చింది వితౌట్ ఎనీ పెండెంట్. చాలా లో స్టోన్స్లో, తక్కువ స్టోన్స్లో అయితే ఈ పీస్ డిజైన్ చేశారు. necklace అండ్ మనకి haram అండి. షార్ట్ లెంత్ అండ్ లాంగ్ లెంత్లో సేమ్ డిజైన్ సేమ్ ప్యాటర్న్ అయితే డిజైన్ చేశారు. మనకి ఏ డ్రెస్ మీద కావాలైనా ట్రెడిషనల్గా శారీ, పట్టు శారీస్కి కూడా ఈ కాసు అనేది చాలా బాగుంటుంది. ఎందుకంటే కాసు అనేది మనకి ట్రెడిషనల్ కాబట్టి. సో దీని necklace వెయిట్ చూస్తే మనకి gross weight 14.36 and net weight 13.79 grams అండి. సో మనం డిజైన్ కూడా చూసుకుంటే మనకి ఎవ్రీ కాసు మీద కూడా మనకి లక్ష్మీ అమ్మవారు ఇచ్చారు. సో పైన స్టోన్స్ కూడా ఎమరాల్డ్ స్టోన్ అలాగే రూబీ స్టోన్స్ అయితే ఇచ్చారండి. సో స్టోన్స్ అయితే చాలా మినిమల్గా ఉన్నాయి అండ్ కాసు కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఫ్లోయీగా కూడా ఉంది ఈ necklace అనేది కూడా, చూసారు కదా. సో ఫ్లోయీగా చాలా లైట్ వెయిట్లో అయితే డిజైన్ చేశారు. నెక్ పీస్ సింపుల్గా చిన్న చిన్న పార్టీస్కి కూడా చాలా బాగుంటుంది ట్రెడిషనల్గా. అండ్ మనకి haram కూడా చూసుకుంటే, కాసుల పేరు కూడా చూసుకుంటే సేమ్ necklace అయితే ఏ విధంగా అయితే ఇచ్చారు అదే విధంగా చాలా ఫ్లోయీ మెటీరియల్ అండి. చాలా లైట్ వెయిట్లో మంచి ట్రెడిషనల్ కలెక్షన్ ఇది. ఇది కూడా మనకి చాలా లైట్ వెయిటే ఉంటుంది.
దీని gross weight 41.08 and net weight 39.19 అండి. సో మనకి జస్ట్ 5.5 తులాల్లోనే necklace అండ్ ఈ కాసుల పేరు haram అనేది రెండు కూడా వచ్చేస్తాయి 5.5 తులాల్లోనే. చాలా రీజనబుల్ వెయిట్ అండి. సో మీకు కొంచెం లెంతీగా కావాలనుకున్నా, కొంచెం షార్ట్గా కావాలనుకున్నా కూడా మన అనుటెక్స్ షాపింగ్ మాల్లో మనకి కస్టమైజేషన్ కూడా అవైలబుల్లో ఉంటుంది. డిఫరెంట్ ప్యాటర్న్స్ అండ్ డిజైన్స్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటాయండి. సో చూసారు కదా, beautiful traditional collection, western and traditional అన్ని కలెక్షన్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. This is the second pattern. And next wedding కలెక్షన్లో చూద్దామండి. Light weight jewellery, necklace and haram both కూడా మనకి చాలా లైట్ వెయిట్లో ఇచ్చారు. ఇది మనకి ఆక్సిడైజ్డ్ అంటారు, కంప్లీట్గా కూడా యాంటిక్ పీస్, యాంటిక్ కలెక్షన్ అంటారు దీన్ని. సో కంప్లీట్గా మనకి చాలా ట్రెడిషనల్గా అయితే ఇచ్చారు. మంచి రెడ్ ఆక్సిడైజ్డ్ అయితే మనకి కలర్ షేడ్ కూడా కనిపిస్తుంది. సో ఫస్ట్ necklace చూద్దాం. దీని gross weight 33.32 and net weight వచ్చేసి 31.36 అండి. మనకి టోటల్గా కంప్లీట్గా చూసుకుంటే ఇక్కడ మనకి మ్యాంగో డిజైన్ అలాగే ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు వన్ బై వన్ షేప్ వైజ్గా కూడా. అండ్ బోత్ సైడ్స్ కూడా ఎమరాల్డ్ స్టోన్స్ అయితే హైలైట్ చేశారు. అండ్ కింద పెండెంట్ అయితే చాలా మెయిన్ హైలైట్ అండి. చాలా పెద్దగా ఇచ్చారు పెండెంట్ కూడా రౌండ్ షేప్లో ఆల్ ఓవర్ కూడా మనకి మ్యాంగో డిజైన్ అయితే ఇచ్చారు. కింద డ్రాప్లెట్స్ కూడా చూసారా, ఇక్కడ బీడ్స్ స్టోన్స్ అనేవి వాడకుండా ఓన్లీ గోల్డ్తోనే డిజైన్ చేశారు. స్టోన్స్ కూడా చాలా మినిమల్గా ఉన్నాయండి. అది కూడా మనకి యాంటిక్ కలెక్షన్లో కాబట్టి ఇక్కడ రూబీ పొటాస్ మాత్రమే యూజ్ చేశారు అక్కడక్కడ. అండ్ ఓన్లీ 3 ఎమరాల్డ్ స్టోన్స్ అయితే యూజ్ చేశారు. బోత్ సైడ్స్ 2 అండ్ ఇక్కడ పెండెంట్లో ఒకటి ఇచ్చారు. సో డీటెయిలింగ్ అండ్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంది. అండ్ రెడ్ ఆక్సిడైజ్డ్ అండి. కలర్ కూడా మనకి రెడ్డిష్ షేడ్ అయితే వస్తుంది. అండ్ మనం haram కూడా చూసుకుంటే మంచి లెందీ haram అండి. ఇది కూడా మనకి యాంటిక్ కలెక్షన్. ఇది కూడా చాలా ట్రెడిషనల్గా ఉంది. మనకి స్టార్టింగ్ నుంచి కూడా చూసుకుంటే మ్యాంగో డిజైన్, ఫ్లోరల్ డిజైన్ అలా ఇచ్చారు విత్ రూబీ పొటాస్ కూడా. అండ్ టూ సైడ్స్లో కూడా మనకి రెక్టాంగులర్ షేప్లో ఇలా ఒక ఎమరాల్డ్ స్టోన్స్తో హైలైట్ చేశారు విత్ రూబీ పొటాస్. అండ్ కింద పెండెంట్ కూడా చాలా ట్రెడిషనల్గా ఇచ్చారు. అమ్మవారి డిజైన్ అనేది ఉంది చూసారు కదా. కింద డ్రాప్లెట్స్ కూడా ఎక్కడ స్టోన్స్ అనేవి యూజ్ చేయలేదు, ఓన్లీ గోల్డ్తోనైతే ఫినిష్ చేశారు. మనకి స్టోన్స్ కూడా చూసుకుంటే ఇక్కడ స్క్వేర్ షేప్లో రూబీస్ అయితే ఇచ్చారండి, రూబీ పొటాస్ కూడా. సో డీటెయిలింగ్ చూస్తుంటే కూడా అమ్మవారు కూడా లోటస్లో కూర్చున్నట్టుగా అండ్ చాలా ట్రెడిషనల్గా ఉంది. ఇది కూడా మనకి చాలా లైట్ వెయిట్ అండి. దీని gross weight 52.23 and net weight 48.10. So just మనకి 8 తులాల్లోనే necklace అండ్ haram బోత్గా వెడ్డింగ్ కలెక్షన్కి కావాల్సిన, అంటే వెడ్డింగ్కి బ్రైడ్కి కావాల్సిన కలెక్షన్ అంతా కూడా జస్ట్ మీకు 8 తులాల్లోనే వచ్చేస్తుంది. సో దీనికి లెంత్ కావాలనుకున్నా కూడా, విడ్త్ కావాలి అనుకున్నా కూడా మన దగ్గర కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంటుంది అనుటెక్స్ షాపింగ్ మాల్లో. సో ఒకసారి విజిట్ చేసి ఇంకా డిఫరెంట్ ప్యాటర్న్స్ అండ్ కలెక్షన్స్ కూడా చెక్ చేయొచ్చు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. చూసారు కదండి బ్యూటిఫుల్ గోల్డ్ కలెక్షన్. సో ఈ కలెక్షన్లో మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయొచ్చు. అలాగే ఇంట్లో ఉండి కూడా షాపింగ్ చేయాలనుకుంటే మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. సో ఈ రోజు కలెక్షన్ మీకు నచ్చితే ఒక్కసారి షాప్ని విజిట్ చేయండి. మన గోల్డ్ కలెక్షన్ ఉన్న అనుటెక్స్ షాపింగ్ మాల్ వచ్చేసి A S Rao Nagar branch and Malkajgiri. Next ఎపిసోడ్లో మళ్ళీ మీట్ అవుదాం. నమస్తే.